పశ్చిమ గోదావరి జిల్లా పెంటపాడు మండలం మాంజుపాటి గ్రామానికి చెందినటువంటి మెండేల పెద్దలు దుర్గా అండి ఇది గతంలో వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో అమ్మఒడి పథకంలో కేవలం ఈ కుటుంబంలో నలుగురు పిల్లలు స్కూల్కి వెళ్తా ఉంటే ఒక్కళ్ళకే పథకం వచ్చేది ఇవాళ నలుగురిండి నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు శాంక్షన్ చేస్తూ ఇప్పుడే లిస్టు పంపారు దాని సందర్భంగా మాంజీబాడు గ్రామాలు చెందిన కూటమి నాయకులు అదేవిధంగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరం కూడా ఆ కుటుంబం సందర్శించడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పమ్మా గతంలో నువ్వు జగన్మోహన్ రెడ్డి గారి పిల్లల టైంలో కూడా పిల్లలు పంపించావు స్కూల్ కి ఎంతమందిని పంపించావు నలుగురు పంపించి ఎంతమందికి వచ్చింది పదిహేను వేలు వచ్చింది ఇప్పుడు కోట నీకు తెలుసా చంద్రబాబు నాయుడు ఇవాళ ప్రకటించిన సంగతి మీరు నలుగురు పిల్లలకు వచ్చినాయమ్మా ఎలాగొంది మీకు ఆనందంగా ఉందా చాలా ఆనందంగా ఉందండి నలుగురు పిల్లలు కూడా చదివించుకోగలను అమ్మా నువ్వేంటమ్మా నువ్వు చెప్పు నీకు చంద్రబాబు నాయుడు గారి వాడు పదిహేను వేలు వేశారు నీకు నీకు ఇద్దరు చెల్లి ఇద్దరు ఇద్దరు చెల్లెలు ఒక తమ్ముడు ఏం నీకు ఎలాగ ఉంది నువ్వేం చదువుతున్నావు టెన్త్ కి వెళ్తావు ఆనందంగా ఉందమ్మా నువ్వు చెప్పరా ఇదిగో చూడండి ఈ కుటుంబాలు నలుగురు నలుగురికి నాలుగు పదిహేను అరవై వేలు హాయ్ నమస్తే మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి పక్కన ఉన్న బెల్ బటన్ ని ప్రెస్ చేయండి ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందు ఉంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ తెలుగువారి గుండె చెప్పుడు